హన్మకొండ జిల్లా వ్యాప్తంగా ప్రారంభమైన ఎమ్మెల్సీ ఎన్నికల పోలింగ్. ఈ ఎన్నికలలో ప్రధాన పార్టీ అభ్యర్థులు అయిన కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి తీన్మార్ మల్లన్న, భువనగిరి జిల్లా తుర్కపల్లిలో బీజేపీ అభ్యర్థి ప్రేమేందర్ రెడ్డి, హన్మకొండ పట్టణంలోని హంటర్ రోడ్ ప్రభుత్వ పాఠశాలలో BRS అభ్యర్థి రాకేష్ రెడ్డి వడ్డేపల్లిలో ఓటు హక్కు వినియోగించుకోగా స్టేషన్ ఘానాపూర్ ఎమ్మెల్యే కడియం శ్రీహరి తేజస్వి స్కూల్లో ఓటు వేశారు. పోలింగ్ ప్రారంభం నుండి కూడా పట్టభద్రులు తమ ఓటు హక్కును వినియోగించుకోవడానికి బారులు తీరారు.
సరే, ఒక్కరు పంపండి. ఒక్కరిని ఒక్కరినే పంపమను.
కార్డ్స్ అంటే పట్టుకోండి సార్, కార్డ్స్ పట్టుకోండి సార్.
స్వామి జరుగుతా రామ్మా, రా పర్లేరా రామ్మా ఇట్లా అంటే అటు వాళ్ళని కదా.
కానీ ఒకసారి ఇంకా తిరుగుతాం మంచిగా. ఏమైనా చెప్పండి సార్, తిరగమని ఒక్క నిమిషం, ఒక సెకండ్.
రాకేష్ అన్న.
ఓకే ఓకే,
మీ ఒక్కరికి రాగానే అయిపోద్దా భయ్యా? కెమెరా లోపల నుంచి.
పని వేసినప్పుడు చేయాలి సార్.
నమస్కారం. నేను ఇప్పుడే వడ్డపల్లిలో ఉన్నటువంటి పింగిలి కాలేజీలో ఓటు వేయడానికి రావడం జరిగింది. నేను వచ్చేసరికి ఓటర్లందరూ కూడా బారులు తీరడం జరిగింది. ఒక మేధావి మౌనం సమాజంలో అనేక అనర్థాలకు దారితీస్తుంది కాబట్టి ముందే క్యూలు కడతా ఉన్నారు. నాకైతే సంపూర్ణమైనటువంటి ఒక విశ్వాసం ఉంది, పట్టభద్రులు ప్రతిభకే పట్టం కడతారు. ప్రాంతాలకు అతీతంగా, పార్టీలకు అతీతంగా ఈరోజు చాలా మంది రాకేష్ రెడ్డిని ఎన్నుకోవాలి, BRS అభ్యర్థి రాకేష్ రెడ్డిని ఎన్నుకోవాలనేటువంటి ఒక ఆలోచనతోనే వారు పోలింగ్ బూతుల దగ్గరికి వాళ్ళు అడుగులు వేస్తా ఉన్నారు. నేను ప్రజల్లో దేవుణ్ణి చూసినటువంటి వాడిని, ప్రజల్లో దైవత్వాన్ని దర్శించినటువంటి వాడిని, ప్రజాసేవ చేయాలనేటువంటి ఒక తపనతోని పదకొండేళ్ల క్రితం నేను ఉద్యోగం మానేసుకొని అమెరికా నుండి తిరిగి భారతదేశానికి వచ్చి నేను రాజకీయాల్లో చేరినటువంటి వ్యక్తిని కాబట్టి నేను ప్రజలతో ఉన్నా, ప్రజలతో మమేకమయ్యాను. ప్రజలకు ఆపదైన ఆపద ఉన్నప్పుడు నేను అండగా నిలిచిన, వాళ్ళకి ఆసరా అవసరమైన వాళ్ళ తలలో నాలుకలా ఉన్నాను కాబట్టి తప్పకుండా నా సేవలు కూడా వాళ్ళు గుర్తుంచుకుంటారు. నేను నా నేను పోరాడినటువంటి ఆ తీరును కూడా గుర్తుంచుకుంటారు. నేను నేను తెగించి ప్రశ్నించినటువంటి తీరును కూడా గుర్తుంచుకుంటారు. కాబట్టి తప్పకుండా ఒక మంచి తీర్పును వస్తుందని చెప్పేసి నేను సంపూర్ణమైనటువంటి ఒక విశ్వాసంతో ఉన్నా. చిన్నోడు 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 అని చెప్పి చాలా మంది నన్ను చిన్న చూపు చేసిండ్రు. కానీ నువ్వు చిన్నోడివి కాదు అని చెప్పి కేసీఆర్ అనేక సంవత్సరాల నుండి, దశాబ్దాల నుండి నడుస్తున్నటువంటి ఒక పార్టీ కాబట్టి చట్టసభల యొక్క గౌరవాన్ని పెంచాల్సినటువంటి బాధ్యత వాళ్ళ మీద కూడా ఉన్నది కాబట్టి ఆ గౌరవాన్ని కాపాడేటువంటి వ్యక్తి రాకేష్ రెడ్డి మాత్రమే అని ఈరోజు కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు చర్చించుకుంటున్నారు. మా అభ్యర్థి కాదు, ఇలాంటి వ్యక్తి.